ఆదివాసీ జాక్ చైర్మన్ గారికి, మరి నేను ఉస్మానియా యూనివర్సిటీలో నన్ను కూడా జాక్ చైర్మన్ గా ఎన్నుకోవడం జరిగింది. మరి చైర్మన్ గారు మరి వేదిక మీదికి పిలవలేదని నేను ఎప్పుడూ బాధపడను. అదే విధంగా నా యొక్క అభిప్రాయం ఇది, మనం ధర్మయుద్ధం కూడా మరి సక్సెస్ చేసుకున్నాం. అదే విధంగా మరి ఖమ్మంలో కూడా మనం కుమరం భీం విగ్రహ ఆవిష్కరణ జరిగింది. మరి మానుకోట కవాచైతే అది మామూలు విషయం కాదు. దాని విషయంలో కూడా మనం చాలా హండ్రెడ్ శాతానికి హండ్రెడ్ బై హండ్రెడ్ చేసినాం. అదే విధంగా అశ్వరావుపేటలో మన మహిళలు అక్కలు చేశారు. అంటే మనం ఒకసారి మీటింగ్ పెట్టుకున్న తర్వాత దాన్ని రీమీటింగ్ చేసుకోవాలి, దాని లోటుపాట్లు తెలుసుకోవాలి. మరి ప్రభుత్వం మరి ఇన్ని మీటింగ్లు పెట్టినాం కదా, ఈ మీటింగ్ల పైన ప్రభుత్వం ఏమైనా స్పందిస్తుందా లేదా, మరి మనం ఇంకా ఏం చేస్తే బాగుంటది అనేది మన నా యొక్క ఆలోచన విధానంతో నేను అనుకున్నది ఏంటంటే, ఇక మీటింగులు మీటింగులు కొంచెం ఆపితే బాగుంటది అనేది నా యొక్క ఆలోచన. డిసెంబర్ తొమ్మిది అయితే ఖచ్చితంగా జరగాలి. అది ఎక్కడ జరుపుతారా, అది ఆదిలాబాద్ జరుపుతారా, లేకపోతే మేడారంలో జరుపుతారా, ఎక్కడ జరుపుతారా జరపాలి. కానీ మరి జాక్ చైర్మన్ గారు ఈ నెల రోజులు మరి ఆయన ఏం చేయాలా అనేది ఒకటి అనుకుంటారేమో. అంటే ఇప్పుడు కొన్ని సంఘాలు ఉన్నాయి, కొన్ని అలిగిన వాళ్ళు ఉన్నారు, అన్ని విధాలుగా ఉన్నారు, ఆ విధంగా ఉన్నారు. కాబట్టి మరి జాక్ చైర్మన్ గారు మరి రథయాత్ర చేస్తారా, పాదయాత్ర చేస్తారా, మరి ఆదిలాబాద్ నుండి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దాకా మరి ఆయన పాదయాత్ర చేసి డిసెంబర్ తొమ్మిది ఒకటే నిర్ణయించుకొని అది రెండు లక్షల మూడు లక్షల జనాభాతోన చేస్తే బాగుంటది అనేది నా యొక్క అభిప్రాయం. అదే విధంగా మరి ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, మరి లాబింగ్ చేయాలి అంటే సీఎంని కలవటం కానీ, మరి ఇక్కడ ఉన్న మన ఆదివాసీ ఎమ్మెల్యేలు మరి ఎంపీలు వీరిని ఒక లాబింగ్ కమిటీ అంటారా దాన్ని, మరి నిర్వహణ కమిటీ అంటారా, కలిసే కమిటీ అంటారా, దానికి ఒక పేరు పెట్టి ఆ పేరు విధంగా మరి జాక్ చైర్మన్ గారు దానికి ముఖ్య నాయకులుగా వీళ్ళందరినీ తీసుకొని లాబింగ్ చేస్తే మరి ఇంత ఇంతకు ముందు కూడా వాళ్ళు లంబాడీలు ఎంతో మందిని కలిసిండ్రు, నాయకుల్ని కలుస్తాను, అన్ని పార్టీల నాయకుల్ని కలవాలి, కలిసి మరి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మనం మనం మీటింగ్ల మీద మీటింగ్లు పెడుతున్నాం, జనాలు వస్తాండ్రు, జే కొడతాండ్రు, వెళ్ళిపోతాను. మరి ఏం జరుగుతుంది అసలు? మరి డిసెంబరు మొన్న మొన్న బెంచ్ మీదకి వచ్చింది అన్నారు, బెంచ్ మీదకి ఏమైంది ఏమైందని సామాన్య కొంతమంది మన నాయకులు అడుగుతూనే ఉన్నారు తెలిసిన వాళ్ళు. మరి ఇది ఏమైతుంది, బెంచ్ మీదకి మొన్ననే వచ్చిందిగా మళ్ళీ ఎందుకు రాలేదు, మరి ఏం నిర్ణయం జరుగుతుంది అనేది మనం ఒకసారి గ్రహించాలి. గ్రహించాలంటే మరి ఇలాంటి లాబింగ్ చేసినప్పుడే అది కొంత మనం చేసినప్పుడే మరి దాని ఈ విధంగా ఒత్తిడి చేయాలి. మరి ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి మరి అఖిల పక్షాలని, మరి కుల సంఘాలని, చిన్న సంఘం పెద్ద సంఘం కాదు, మరి జాక్ చైర్మన్ గారు అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని పోయినప్పుడే ఇది అవుతుంది. ఇది తెలంగాణ ఉద్యమంలో కూడా మరి ఎన్నో ఎంతో మంది ఆయనకు ఎగనెస్ట్ గా మరి రాములమ్మ కూడా పెట్టుకుంది, ఒక పార్టీ పార్టీ పెట్టింది, నరేంద్ర గారు పెట్టిండ్రు. అయినా అందరినీ మించి కేసీఆర్ గారే వచ్చిండు. ఆడ కే ఉంది అంటే కా ఉంది, ఈడ కూడా కా ఉంది, మరి మందకృష్ణ కూడా కా ఉంది. మరి మన మన రామకృష్ణ గారిని ఎందుకు ఎన్నుకోవడం జరిగిందా అనేది నాకు అర్థం కాలేదు, కానీ ఆయనలో కూడా కా ఉంది, కృష్ణుడు ఉన్నాడు. మరి ఈయన కూడా మీరు కూడా ఇదే విజయాన్ని విజయం సాధించి మన ఆదివాసులకు తెస్తారనే ఒక నమ్మకంతో మరి అందరం నమ్మి నీ చేతిలో పెట్టడం జరిగింది. దీని అన్ని విధాలుగా అంటే ఉద్యమం అంటే ఊకే మీటింగులు పెడితే ఒక్కసారి ఒక్కసారి వస్తారు, రెండు సార్లు వస్తారు. ఏంద్రబాయి ఈ అమ్మ వీళ్ళు ఊకే మీటింగ్లేనా, ఎన్నిసార్లు మీటింగ్లు పోవాలి, ఏం జరుగుతుంది అక్కడ, కోర్టులు ఏం జరుగుతుంది, మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, మనం మీటింగ్లు పెట్టుకుంటూ పోదామా అంటే ఇది చేయాలి. ఇంకో విధంగా కూడా ఇప్పుడు మానహారం పెడతాం, మరి ర్యాలీలు పెడతాం, రైలు రాస్తారోకో పెడతాం, మరి బంధులు బంధులు ప్రకటిస్తాం, తెలంగాణ బంధు ప్రకటిస్తాం. అన్ని విధాలు చేసినప్పుడే అది ఒక్కటే విధంగా ఇవన్నీ అయిన తర్వాత మరి రామకృష్ణ గారు ఉంటారా, ఆ తర్వాత ఏరే వాళ్ళు ఉంటారా, అమర Nirahara Deeksha మాత్రం ఖచ్చితంగా చేయాలి. చేసినప్పుడే ప్రభుత్వానికి వేడి పడుతుంది, ఆయనకి షేప్ సైడ్ కూడా ఉండాలి. నేను నేను ప్రాణాలు ఇస్తా, నేను ప్రాణాలు ఇస్తా అంటే నేను కూడా అన్నా రెండు వేల పదిహేడులో ఏటీఎఫ్తోనన్నా నాకు సేఫ్ సైడ్ ఇవ్వండి, నేను అమర Nirahara Deeksha కూర్చుంటా, మీరు ఇస్తారా అంటే మరి కొత్తగూడెంలో కూర్చోమంటారా, ఇల్లెందులో కూర్చోమంటారా, హైదరాబాద్లో కూర్చోమంటారా, నేను కూర్చుంటా, అమర Nirahara Deeksha నేను కూర్చుంటా, మీరు కూర్చుంటే నాకు సేఫ్ సైడ్ ఇవ్వండి అంటే సేఫ్ సైడ్ అంటే వాళ్ళు ఎవరైనా లంబడోళ్ళు వచ్చి నన్ను కొడతారా లేకపోతే ఎత్తకెళ్తారా అనే దాని గురించి సేఫ్ సైడ్ ఇవ్వమన్నా కానీ ప్రభుత్వం ప్రభుత్వం దృష్టిలో నేను అడగలేదు. ఎందుకు అంటే లంబాడీలు బలవంతులు బలవంతులు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. మనల్ని ఏదైనా చేయడానికి వాళ్ళు సిద్ధంగా ఉంటారు. మరి అదేవిధంగా మనం ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలి. అవసరమైతే రేవంత్ రెడ్డి గారు కూడా దిష్టి బొమ్మను కూడా దగ్ధం చేయాలి. ఇది మండల స్థాయిలో జరగాలి, జిల్లా స్థాయిలో జరగాలి, రాష్ట్ర స్థాయిలో జరగాలి. అవసరమైతే ట్యాంక్ బండ్ మీద మరి ధర్నా ధర్నా కార్యక్రమం పెట్టాలి. అంటే ఇట్లా పెట్టినప్పుడే వాళ్ళ మీద ఒత్తిడి పడుతుంది. మరి ఈ విధంగా చేసినప్పుడు మన యొక్క అన్ని సంఘాలు ఇప్పుడు మన Toodem Debba Toodem Debba అంటే అది మాతృ సంఘం. మరి దాన్ని పుట్టించిన వారు ఏడబ్ల్యూసి ఆధార్ సొసైటీ వాళ్ళు. మరి దాని పేరు పెట్టడం కూడా ఎవరైనా కానీ ఎన్ని సంఘాలు ఉన్నా ఏ సంఘం అనరు, పచ్చటవలు కనపడేది అంటే అరే తుడుం దెబ్బడు వచ్చిండ్రా అంటారు. అదొకటి ఉంటుంది, దానికి ఒక బ్రాండ్ ఉన్నది. ఆ బ్రాండ్ ని మరి ఇవాళ రావటం, ఆ సంఘ నాయకులు కూడా రావటం, మద్దతు ఇవ్వటం. మరి నేను కూడా తుడుం దెబ్బ నాయకునే. నేను చిన్నతనం నుండి కూడా తుడుం దెబ్బల్నే, ఇంటర్మీడియట్ తొంభై ఆరు నుండి కూడా నేను విద్యార్థి దశ నుండి మరి పీడిఎస్గా చేసినని, అలాగనే నేను ఇప్పుడు తుడుం దెబ్బగానే నేను వ్యవహరిస్తున్నాను. అదేవిధంగా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.